Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. సూర్యప్రతాప్, రూప, విరూపాక్షి అందరూ భూమి పూజకి సిద్ధమవుతారు కదా. భూమి పూజలో ఫస్ట్ ఇటుక అనేది సూర్యప్రతాప్ పెట్టాలని, విరూపాక్షి పెట్టాలని వాళ్ళ తరపు ఎమ్మెల్యేలు, వాళ్ళ కార్యకర్తలందరూ నినాదాలు చేస్తూ ఉంటారు. సో సూర్యప్రతాప్ అండ్ విరూపాక్షి ఇద్దరు కలిసే భూమి పూజకి సంబంధించిన ఇటుకని ఒకేసారి భూమి పూజలో పెడతారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది రూప. ఇంకా వాళ్ళిద్దరిని అలా కలిసి పక్క పక్కన చూడడం వీడియో తీసుకొని ఎంతో హ్యాపీగా రూప అలా ఇంకా చూస్తూ ఉంటుంది. కరెక్ట్గా అదే టైంకి విరూపాక్ష కళ్ళల్లో ఏదో దుమ్ము పడడంతో వెంటనే సూర్యప్రతాప్ ఏమైంది ఏమైంది విరూపాక్షి అని చెప్పి ఇంకా తన ఐస్ అయితే క్లీన్ చేస్తూ ఉంటారు. అదంతా చూసిన దీపక్, విజయాంబిక చాలా జెలస్గా ఫీల్ అవుతారు. రూప మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా రాజు జీవన్ బారి నుండి రాఘవని విడిపించి అలా ఇంకా బయటికి తీసుకువచ్చేస్తాడు. రాఘవ, నీ కోసం నేను అమ్మాయి గారు ఎన్ని రోజుల నుండి ఎదురు చూస్తున్నామో, ఎంతలా బాధపడ్డామో కేవలం మాకు మాత్రమే తెలుసు. ఇప్పుడే ఇప్పుడే అమ్మాయి గారికి ఈ విషయాన్ని చెప్తాను, అప్పుడక్కడ మనకి పరిస్థితి ఏంటో అమ్మాయి గారు చెప్తారు అని అమ్మాయి గారికి అంటే రూపకి కాల్ చేస్తాడు రాజు. ఇది ఇలా ఉండగా రూప కాల్ లిఫ్ట్ చేసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. రాజు ఇవాళ అని అంటుంది. అమ్మాయి గారు రాఘవ దొరికాడు అమ్మాయి గారు, రాఘవని తీసుకొని నేను ఇంకొద్దిసేపట్లో ఆ భూమి పూజ ప్రోగ్రాంకే వస్తున్నాను, మీరు కూడా ఈ విషయాన్ని అమ్మగారికి చెప్పండి, అమ్మగారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అని చెప్పి కాల్ కట్ చేస్తాడు రాజు. ఆ మాట విన్న రూప చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా ప్రమాణ స్వీకారానికి, విరూపాక్షి ప్రమాణ స్వీకారానికి అందరూ సిద్ధమైపోతారు. సూర్యప్రతాప్ పక్కన విరూపాక్షికి చైర్ వేస్తారు. విరూపాక్షి, సూర్యప్రతాప్ అలా ఇద్దరు పక్క పక్కనే కూర్చుని ఉంటారు. అది చూస్తూ రూప చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా బస్తీ ప్రజలందరూ ఎమ్మెల్యే విరూపాక్షమ్మకి జై, సీఎం సూర్యప్రతాప్ గారికి జై అని చెప్పి జై కొడుతూ ఉంటారు. అప్పుడే విరూపాక్ష వచ్చి ఫస్ట్ అయితే తన స్పీచ్ని స్టార్ట్ చేస్తారు. అమ్మా, మీరు ఎమ్మెల్యే అవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది, మీరు ఇస్తానన్న హామీలు అని అడుగుతూ ఉంటారు ఆ బస్తీ వాళ్ళు. చూడండి, ఎన్నికల ముందు హామీ ఇచ్చి తర్వాత నాకేమీ తెలీదు, పరిస్థితిని అర్థం చేసుకోండి అని చేతులెత్తే టైప్ కాదు సూర్యప్రతాప్. ఆయన ఒక్కసారి మాట ఇచ్చారంటే ఆయన ప్రాణాన్ని వెనక చేయకుండా, లెక్క చేయకుండా ఆ మాటని ఆయన నిలబెట్టుకుంటారు. నాకు ఆ నమ్మకం ఉంది. నేను స్కూల్స్ని కట్టిస్తానని, పేద ప్రజలకి విద్య అందేలా చేస్తానని, మీ ఇంటికి వాటర్ ట్యాప్లు తెచ్చి ఇస్తానని మీకు చాలా హామీలు ఇచ్చాను. ఈ బస్తీని డెవలప్ చేసే హామీలు ఇచ్చాను. అవన్నీ మీ అందరి తరపున అసెంబ్లీలో నేను అడుగుతాను. సూర్యప్రతాప్ గారు ఖచ్చితంగా ఈ రిక్వెస్ట్లన్నిటినీ యాక్సెప్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్పి ఇంకా స్పీచ్ ఇస్తారనమాట. అలా విరూపాక్షి ఇదంతా చూస్తూ విజయాంబిక, దీపక్ ఇద్దరూ జెలస్గా ఫీల్ అవుతూ ఉంటారు. సూర్యప్రతాప్ అప్పుడే ఇంకా స్టేజ్ పైకి వస్తారు. ఈ మల్లెల మాధవి, I mean Suryapratap వాళ్ళ పర్సనల్ సెక్రటరీ అయితే అలా ఇంకా విరూపాక్ష వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. మేడం, మీరు సార్ని సూర్యప్రతాప్ అని పేరు పెట్టి పిలుస్తున్నారు, సార్ కూడా ఏమీ అనటం లేదు, మీరు సార్కి వైఫ్ అవుతారనుకుంటా అని అంటుంది ఆ మల్లెల మాధవి కొత్త క్యారెక్టర్. ఒక్కసారిగా విరూపాక్షి ఏం చెప్పకుండా సైలెంట్గా ఉంటుంది. ఓ గుర్తొచ్చింది మేడం, మీ ఫ్లాష్ బ్యాక్ అంతా నాకు తెలుసు మేడం. నేను పర్సనల్ సెక్రటరీగా ఉండకముందు జర్నలిస్ట్గా పనిచేశాను. మీ సీక్రెట్లన్నీ నాకు తెలుసు మేడం, మీరేమీ దాచిపెట్టుకోవాల్సిన అవసరం లేదు అని ఇంకా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుందనమాట ఆ మల్లెల మాధవి కొత్త క్యారెక్టర్. ఇంకా సూర్యప్రతాప్ అలా మైక్ దగ్గరికి వచ్చి, నా ప్రియమైన ప్రజలారా, మీరు ఓట్లు వేసి మమ్మల్ని గెలిపించినందుకు నేను పేరు పేరున కృతజ్ఞత చెప్పుకుంటున్నాను. విరూపాక్షి గారు మా అక్కపై పోటీ చేసి గెలిచారు. మా పార్టీకి ఎగెన్స్ట్గా ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఉన్న ఆవిడ గెలిచారు అంటే ఆవిడపై మీరు పెట్టుకున్న నమ్మకం ఎటువంటిదో నేను అర్థం చేసుకోగలను. మీ నమ్మకాన్ని నేను ఎప్పుడూ వమ్ము చేయను. ఆవిడ ఏవైతే వాగ్దానాలు చేశారో, ఏవైతే మాట ఇచ్చారో అవన్నీ ఖచ్చితంగా ఖచ్చితంగా జరిపించి తీరుతానని ఇప్పుడు నేను మీకు మాటిస్తున్నాను అని సూర్యప్రతాప్ అంటారు. ఏ అని చెప్పి అందరూ ఇంకా క్లాప్స్ కొడుతూ ఉంటారనమాట సూర్యప్రతాప్కి. ఇంకప్పుడే రాఘవని రాజు అక్కడికి ఆ బస్తీకి తీసుకొస్తారు. ఒక్కసారిగా రాజుని చూసి షాక్ అయిపోతారు సూర్యప్రతాప్. ఇటువైపు దీపక్ అండ్ విజయాంబిక కూడా షాక్ అయిపోతారు. ఎలా అయినా ఈ లోపే మనం ఆ సూర్యప్రతాప్ని వేసేయాలి రండి అని చెప్పి ఇంకా అలా తన్నైతే వెంటనే ఇంక తీసుకువెళ్ళిపోతూ ఉంటారనమాట. అలా కరెక్ట్గా ఒక కత్తి తీసుకొని సూర్యప్రతాప్ని పొడవాలి అనుకున్న టైంకి ఇంకా వాళ్ళు కరెక్ట్గా ఇలా పక్కకి వెళ్ళిపోతారు. పక్కకి వెళ్ళిపోయేసరికి ఇంకా సూర్యప్రతాప్ మిస్ అయిపోతాడు. ఛ, మిస్ అయింది మమ్మీ, ఇప్పుడు ఏం చేయాలి అని అంటాడు దీపక్. రేయ్, ఇంతమంది జనాల్లో మనం త్వరగా దొరికిపోతాం. ఒకవేళ దొరికిపోతే ఇంకేం లేదు, వీళ్ళందరూ మనల్ని బాగా కొడతారు. కాబట్టి ఎలా అయినా మనం ఇక్కడ కాదు వేరే ఎక్కడైనా ఒంటరిగా ఉన్నప్పుడు ప్లాన్ చేయాలి, రా వెళ్దామని దీపక్ విజయాంబిక ఇద్దరు అక్కడి నుండి వెళ్ళిపోతారు. రాజు రాఘవన్ తీసుకొని సూర్యప్రతాప్ దగ్గరికి వెళ్తారు. పెద్దయ్యా పెద్దయ్యా రాఘవన్ తీసుకొచ్చాను పెద్దయ్యా అని ఆ ఫంక్షన్ లైక్ న్యూ కన్స్ట్రక్షన్ శంకుస్థాపన అయిపోయిన తర్వాత రాఘవన్ రాజు అక్కడికి తీసుకువెళ్తాడు. ఏయ్, వీడినెందుకు ఇక్కడికి తీసుకొచ్చావు, వీడి మొహం నాకెందుకు చూపిస్తున్నావు అని అడుగుతారు సూర్యప్రతాప్. పెద్దయ్యా అని సూర్యప్రతాప్ కాళ్ళపై పడతాడు రాఘవ. ఇంకా ఏమి అనకుండా సైలెంట్గా ఉంటాడనమాట సూర్యప్రతాప్. పెద్దయ్యా, నేను చాలా పాపం చేశాను పెద్దయ్యా, నేను చాలా ఘోరం చేశాను పెద్దయ్యా. పెద్దయ్యా, ఆ రోజు మీరు చెప్పినట్టు మీకు చెప్పినట్టు నేను విరూపాక్ష అమ్మగారితో నాకు ఎలాంటి పరిచయం లేదయ్యా. విరూపాక్ష అమ్మగారు నాకు చాలా దేవతతో సమానం. ఆవిడపై బురద జల్లమని నాకు కొంతమంది డబ్బిచ్చారయ్యా, అందుకే నేను అలా చేశానయ్యా అని నిజం చెప్తాడనమాట రాఘవ. ఇంక సూర్యప్రతాప్, లేదు నేను నమ్మను, నా కళ్ళతో నేను చూశాను, నేను ఎందుకు నమ్ముతాను? అయినా నువ్వు చెప్పేది నిజమే అయితే ఇన్ని రోజులు ఎందుకు దాక్కున్నావు? ఏం లేదు, నేను నమ్మనంటే నమ్మను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు సూర్యప్రతాప్. ఇంకా ఒక్కసారిగా రూప షాక్ అయిపోతుంది. నాన్న అలాంటవేంటి నాన్న, రాఘవ చెప్పేది నమ్మచ్చు కదా నాన్న అని అంటారు. వేరే ఎవరు చెప్పినా నేను నమ్ముతాను రూపా, నా కళ్ళ ముందు ఆ రోజు కనిపించిన క్షణాలని నేను నా జీవితంలో మర్చిపోలేను. ఏమో ఆ రాఘవ ఇప్పుడు ఏ ఉద్దేశంతో చెప్తున్నాడో నాకేం తెలుసు, కాబట్టి వాడు చెప్పే మాటలు నేను నమ్మను, నా దగ్గర వాడు నమ్మకాన్ని కోల్పోయాడు అని అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట సూర్యప్రతాప్. నాన్న నాన్న, అయ్యో ఏంటి రాజు ఇది, కష్టపడి నువ్వు రాఘవన్ తీసుకువస్తే నాన్న రాఘవ మాటల్ని ఎందుకు నమ్మటం లేదు అని అంటుంది రూపా. అమ్మాయి గారు మీరేమీ కంగారు పడకండి, ఎలా అయినా పెద్దయిని నమ్మించే బాధ్యత నాది అని పాపం ఇంకా అలా చూస్తూ ఉంటాడనమాట రాజు రూపా. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఈ కొత్త క్యారెక్టర్ సూర్యప్రతాప్ పిఏ అయిన మల్లెల మాధవి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. దీపక్ విజయాంబిక ఆ మల్లెల మాధవి దగ్గరికి వస్తారు. ఏం చేస్తున్నావు అని అడుగుతాడు దీపక్. నేనేం చేస్తే మీకెందుకు అని అంటుంది ఆ కొత్త క్యారెక్టర్ మాధవి. సరే నీకేం కావాలి, మేము చెప్పేది వినడానికి ఎంత డబ్బు తీసుకుంటావు అని అంటుంది విజయాంబిక. ఏంటి ఈ మాధవిని డబ్బుతో కొనాలనుకుంటున్నారా అని అంటుంది ఆ పర్సనల్ సెక్రటరీ. ఏ డబ్బుకి ఏదైనా అమ్ముడుపోతాం, నువ్వు నీ మాటల్ని అమ్మేలేవా? నీకెంత కావాలంటే అంత తీసుకో కానీ అని అంటారు. అప్పుడే కరెక్ట్గా జీవన్ దీపక్కి కాల్ చేస్తాడు. హలో దీపక్, అక్కడికి మల్లెల మాధవి వచ్చిందా అని అడుగుతాడు జీవన్. ఇంకా నవ్వుతూ ఉంటుందన్నమాట మాధవి. దీపక్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే జీవన్ తన్ని నువ్వే అని అంటారు. అవును దీపక్, నేనే ఆ మాధవిని ఆ సూర్యప్రతాప్కి పర్సనల్ సెక్రటరీగా పంపించాను. ఇప్పుడు పెద్ద ప్లానే చేయబోతున్నాం. ఒక్క దెబ్బకి రెండు పిట్టల్లాగా సీఎం పదవి, ఆ సూర్యప్రతాప్ పరువు రెండు రెండు మంటల్లో కలిసిపోతాయి. ఇది నా మాట అని అంటారు. ఇంకా వెంటనే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట దీపక్, విజయాంబిక. మాధవి అయితే నువ్వు కూడా మా పార్టీనే అన్నమాట అని అంటారు. నేను మీ పార్టీనో ఆ పార్టీనో కాదు, మనీ పార్టీ, ఎవరెక్కువ డబ్బు ఇస్తే వాళ్ళ వైపు ఉంటాను అని అంటుంది ఆ మల్లెల మాధవి. సరే సరే, ఇంతకీ ఏం చేయబోతున్నావు అని అడుగుతుంది విజయాంబిక. చెప్పను, చేసి చూపిస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఆ మల్లెల మాధవి. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. సార్, నేను ఇక్కడికి కొత్తగా వచ్చాను, నేను హాస్టల్లో ఉండాలి, రూమ్స్ వెతుక్కోవాలి, కాబట్టి ఈ వన్ డే మీ ఇంట్లో ఉండి రేపు మార్నింగ్ నేను నా న్యూ ఫ్లాట్కి షిఫ్ట్ అవ్వచ్చా అని అడుగుతుంది ఆ మల్లెల మాధవి. నో ప్రాబ్లం మాధవి, నువ్వు నా పర్సనల్ సెక్రటరీ కాబట్టి ఈ ఇంట్లో నిరభ్యంతరంగా ఉండొచ్చు. రూపా తనకి గెస్ట్ రూమ్ చూపించు అని అంటారు. రండి అని చెప్పి ఇంకా అలా గెస్ట్ రూమ్ని చూపిస్తుందనమాట రూప. ఇంకా అలా చూస్తూ ఉంటుంది వాళ్ళ వైపు కోపంగా మల్లెల మాధవి. నైట్ అవుతుంది. సూర్యప్రతాప్ నిద్రపోతూ ఉంటారు, అందరూ నిద్రపోతూ ఉంటారు. ఇంకప్పుడే ఈ దీపక్ అయితే ఈ మల్లెల మాధవి ఒకటి చెప్తుంది దీపక్కి, మీరు వెంటనే మీడియా వాళ్ళని కాల్ చేయండి, వాళ్ళని ఇక్కడికి రమ్మని చెప్పండి, మీరు నాకు చేయాల్సిన హెల్ప్ ఇది ఒక్కటే అని అంటారు. వెంటనే ఇంకా అలా కాల్ చేస్తాడనమాట దీపక్. కరెక్ట్గా ఒక పావు గంటలో వచ్చేయండి అని చెప్పి మీడియా వాళ్ళకి కాల్ చేస్తాడు. ఇంకా అలా సూర్యప్రతాప్ రూమ్లోకి వెళ్తుందనమాట మల్లెల మాధవి. వెళ్ళి ఇంకా అలా సూర్యప్రతాప్ వైపు చూస్తూ ఉంటుంది. సూర్యప్రతాప్ ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూసేసరికి ఇంకా మాధవిని అరుస్తూ ఉంటుందన్నమాట గట్టిగా, ఆ అని చెప్పి గట్టిగా అరుస్తూ ఇంకా రూమ్ బయటికి పరిగెట్టుకుంటూ వస్తుంది. అలా ఇంకా బాగా మొత్తం లైట్స్ అన్నీ ఆన్ అవుతాయన్నమాట. ఇంకా సూర్యప్రతాప్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. సూర్యప్రతాప్ గారు, మీరు ఇలాంటి దుర్మార్గునని అనుకోలేదండి. మీ పర్సనల్ సెక్రటరీగా జాయిన్ అయినందుకు మీరు నాకు ఇంత శిక్షణ వేస్తారా అండి అని చెప్పి ఇంకా ఏడుస్తూ ఉంటుందన్నమాట ఆ కొత్త క్యారెక్టర్ మాధవి.
ఒక్కసారిగా సూర్యప్రతాప్ షాక్ అయిపోతారు. నేనేమి చేయలేదు అని చెప్పి పాపం సూర్యప్రతాప్ అయితే చాలా చెప్తూ ఉన్నా మీడియా వాళ్ళందరూ ఇంకా కరెక్ట్గా ఆ టైంకి అక్కడికి వచ్చేసి ఇంకా పర్సనల్ సెక్రటరీని ఇలా ఫోర్స్ చేస్తున్న సూర్యప్రతాప్ వీళ్ళిద్దరిపై ఏదో రూమర్స్ వస్తున్నాయి అని చెప్పి తన్నే ఎందుకు పర్సనల్ సెక్రటరీగా పెట్టుకున్నారు అని చెప్పి సూర్యప్రతాప్ పై చాలా బ్యాడ్గా అన్ని కథనాలన్నీ రాస్తూ ఉంటారనమాట మీడియా వాళ్ళు. సూర్యప్రతాప్కి అయితే చాలా చాలా బాధేస్తుంది. సూర్యప్రతాప్ చెప్పిన మాటలు ఎవ్వరు నమ్మక పాపం చాలా బాధపడుతూ ఉంటారు. నో, నేను చెప్పేది వినండి, నేను ఆవిడ్ని ఆ విధంగా చూడలేదు అని ఎంత చెప్పినా ఎవ్వరు పట్టించుకోరు. పాపం రూపా, నాన్న నాన్న నువ్వు అలాంటి వాడివి కాదని తెలుసు నాన్న, ఇదంతా ఎవరో కావాలనే చేస్తున్నారు నాన్న అని చెప్పి పాపం అలా ఇంకా చూస్తూ ఉంటుందన్నమాట రూప. ఇంకా ఏం చేయాలో అర్థం కాక పాపం చూస్తూ ఉంటారు సూర్యప్రతాప్. అదే టైంలో విరూపాక్షి ప్రెస్ మీట్ పెడుతుంది. ఒక్కసారిగా సూర్యప్రతాప్, రూప, రాజు అందరూ షాక్ అయిపోతారు. విరూపాక్షి అందరి ముందుకి వచ్చి సూర్యపై ఎన్నో రూమర్స్ వస్తున్నాయి, ఎన్నో కథనాలు వస్తున్నాయి, కానీ ఇప్పుడు నేను మీ అందరికీ ఒక విషయం బహిర్గతంగా చెప్పాలి అనుకుంటున్నాను. సూర్యప్రతాప్ నా భర్త, ఆయన చాలా మంచివాడు, ఆయన్ని అనుమానించే హక్కు ఎవ్వరికీ లేదు. సూర్యపై నాకు ఆ నమ్మకం ఉంది. ఇదంతా ఎవరో చేస్తున్న కుట్ర, కానీ సూర్య అలా బిహేవ్ చేసే మనిషే కాదు అని చెప్పి ఇంకా అందరి ముందు స్ట్రాంగ్గా చెప్తుంది. ఇంకా అలా స్ట్రాంగ్గా చెప్తుందనమాట విరూపాక్షి. ఒక్కసారిగా విరూపాక్షిని చూస్తూ ఉండిపోతారు సూర్యప్రతాప్. నేను తన్ని అనుమానించాను, అవమానించాను, కనీసం దగ్గరికి కూడా రానివ్వలేదు, కానీ నాపై తనకి ఇంతలా నమ్మకం ఉందంటే ఇదే భార్యాభర్తల బంధమా? తను కూడా తప్పు చేయకపోయినా ఇలా నాలాగే శిక్ష అనుభవించిందా అని అప్పుడు ఆలోచనలో పడతారు సూర్యప్రతాప్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.